గత ఏడు నెలలుగా ప్రవచనాలు చెప్తున్నటువంటి హోంమంత్రి గారు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నోడుకొచ్చినట్టు మాట్లాడుతూ ప్రవచనాలు చెప్తున్నటువంటి హోంమంత్రి గారి నిర్వాహకం గురించి వారికి సంబంధించినటువంటి గెజెట్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ సంబంధించినటువంటి గెజెట్ ఛానల్ ఏబిఎన్ లో కూడా పెద్ద ఎత్తున ఆర్టికల్స్ ఉదయం నుంచి చూపిస్తా ఉన్నారు మా హాయంలో తెలు తిరుమల తిరుపతి దేవస్థానం ఏదో ఇబ్బంది పడినట్టు ఆ ప్రాంతం అంతా కూడా తిరుమల అంతా కూడా లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి వారు చేసేటువంటి నిర్వాహకం ఏంటంటే ఉన్నటువంటి రోజుకి ఎమ్మెల్యేలకు ఒక విఐపి లెటరు మంత్రులైతే రెండు విఐపి లెటర్సు అంటే పన్నెండు మంది వరకు వారు సిఫార్సు చేయొచ్చు పన్నెండు మందికి దర్శనం కల్పించేటువంటి దాన్ని అమ్ముకుంటున్నారట హోంమంత్రి గారి పేషీ నుంచి ఆ పేషీలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ జీఏడీలో వారి పిఏగా ఎన్రోల్ అయ్యి చివరికి తిరుపతి లెటర్లు అమ్ముకునేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర హోంమంత్రి పేసి ఉందని అంటే ఏం మాట్లాడాలి దీని గురించి అంటే వారికి ఆ హిందూ సాంప్రదాయాల గురించి మొన్న మొన్నటి వరకు మాట్లాడినటువంటి పెద్దలు ఈ మొన్న తిరుపతి లడ్డు గురించి చేసినటువంటి ఆరోపణలు సనాతన ధర్మం గురించి మాట్లాడినటువంటి పెద్దలు ఏం స్పందిస్తారు దీని మీద ఇది ఒకటే కాదు తిరుపతి లెటర్ ఒకటే కాదు వారి నియోజకవర్గంలో ఈ రకంగానే పేకాట క్లబ్లు నడుస్తూ ఉన్నారు వారి నియోజకవర్గంలో ప్రజల దగ్గర నుంచి ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు ట్యాక్సులు అంటే మన గవర్నమెంట్ ట్యాక్సులు కాదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర నెలవారీ మామూలు వసూలు చేసుకునేటువంటి దుస్థితికి మంత్రులు ఉన్నారంటే ఏం చెప్పమంటారు దీని గురించి